90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా. ఓం చత్వారి శృంగాత్రయోస్య పాదో ద్వే శీర్షే సప్తహస్తాసో హరిద్రా కుంకుమ చందనైః అక్షతైః పుష్పైః పూజయామి. దేశావృషభరాడ్భ్యః వస్త్రదానం కరిష్యే. అగ్నిజ్వాలా పూజనం కరిష్యే. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. మేనో భూయిష్ఠాంతే నమభుక్తిం విధేమా తైలధారాం సమర్పయామి. ఈశ్వరం ధ్యాయామి, యజ్ఞేశ్వర జ్వాలాం సమర్పయామి. నమః. ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని.
ప్రజ్వలన సంక్రాంతి సంబరాల్లో ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు వేడుకకి సంబంధించినటువంటి ఒక జ్ఞాపికని ప్రసాదిస్తారు ప్రధాని గారికి.
శ్రీనిలయం సఖీ శ్రీనిలయం ధీమహి గోపీ మానస నిలయం.
స్పీకర్ గారు ఓం బిర్లా గారు సునీత గారిని సత్కరిస్తారు. మంగ్లీ గారిని అలాగే శ్రీమతి దీపికా రెడ్డి గారిని కూడా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. శ్రీమతి దీపికా రెడ్డి గారు, కృష్ణమోహన్ గారు సదర్న్ ట్రావెల్స్ వారిని మంత్రి గారు సత్కరిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.